హాయ్ అండి అందరికీ. ఈరోజు నా రెసిపీ వచ్చేసి mirchi bajji అండి. నాకెంతో ఇష్టమైన ఈ మిర్చి బజ్జీని నేను ఎలా చేస్తానో మీకు చూపించబోతున్నాను. ఈ మిర్చి బజ్జీని అయితే నేను ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తూ ఉంటానండి. ఈరోజైతే నేను వాము, జీలకర్ర మిక్సీ పట్టి అయితే ఆ పొడి వేసేసి చేస్తున్నాను మిర్చిలో. ఇందుకోసం అయితే కొంచెం లావుగా ఉన్న మిర్చిని అయితే తీసుకున్నాను. తీసుకొని సన్నగా బాగా కట్ చేసి మిర్చి విత్తనాలను అయితే తీసేస్తున్నాను. తీసేసి అన్నీ శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం వాము, జీలకర్ర, ఉప్పు వేసేసి మిక్సీ అయితే పెడుతున్నాను. తొందరగా చేసుకోవాలంటే ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు శనగపిండిలో ఉప్పు, కొంచెం సోడా ఉప్పు అయితే వేస్తున్నాను ఈరోజు. ప్రతిసారి అయితే వేయను, ఈరోజు అయితే వేస్తున్నాను. వేసేసి వాటర్ వేసుకుని ఈ పిండిని బాగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. శనగపిండి కొంచెం మిర్చికి పట్టేలాగా కలుపుకోవాలి. పిండిని అయితే బాగా కలిపేసుకొని ఇప్పుడు ఈ మిర్చిలో వాము, జీలకర్ర, ఉప్పు కలిపిన మిశ్రమం ఉంది కదండి, మిక్సీ పట్టుకుని అదైతే ఈ మిర్చి అన్నిట్లలో వేస్తున్నాను కొంచెం కొంచెం. ఇందాక శనగపిండి కలిపాం కానీ దాంట్లో కొంచెం అయితే వాము వేస్తున్నాను. వేసేసి ఒకసారి కలిపేసి ఇప్పుడు నూనె బాగా వేడెక్కాక మిర్చీలను అయితే శనగపిండిలో ముంచేసి వేస్తున్నాను. ఇప్పుడు మిర్చీలన్నీ వేసేసా వేసేసాక కొంచెం స్టవ్ని అయితే తగ్గించుకుందామండి. ఇవి కొంచెం కాలాక అప్పుడు తిప్ ఇంకో వైపు తిప్పుకోవాలి మిర్చిని. ఈ మిర్చిని మనం రైస్లోకి, ఉగ్గానీలోకి, ఈవినింగ్ స్నాక్స్ లాగా చేస్తూ ఉంటానండి. ఇంకో వైపు తిప్పేసుకొని ఇప్పుడు తీసేసుకుందాం, కాలిపోయినాయి. ఇప్పుడు ఈ వాయి అయితే తీసేసుకుని ఒక టిష్యూ పేపర్ వేసుకున్న పేపర్ వేసుకున్న ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఎక్స్ట్రా నూనె ఏమన్నా ఉంటే పేపర్ పీల్ చేసుకుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకో వాయి వేస్తున్నాను. ఇలాగే అన్ని వాయిలు వేసేసుకొని కాల్ చేసుకోవడం అండి. రెడీ అయిపోతాయి మిర్చి. మీకు రైస్లోకి ఇష్టమా, ఉగ్గానీలోకి ఇష్టమా, విడిగా ఇష్టమా కామెంట్ చేయండి. నాకైతే ఎలాగైనా ఇష్టమే అండి. ఎన్ని తింటామో తెలియకుండా తినేస్తూ ఉంటాను. ఓకే అండి, ఈ వీడియో మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మిర్చిని ఒకసారి మీరు కూడా చేసుకొని తినండి, చలికాలం ఈవినింగ్ అవర్స్. ఓకే అండి అందరికీ.